neeri's imperial ఛానల్లో LALITHASAHASRANAMALU మనోపరివర్తనలు అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ఎనభై ఐదవ శ్లోకమైన నిత్యక్లిన్న నిరుపమ నిర్వాణ సుఖదాయిని నిత్యా షోడశికారూప శ్రీకంఠార్థ శరీరిణి అనే ఈ శ్లోకంలోని నిత్యక్లిన్న నిరుపమ నిర్వాణ సుఖదాయిని నిత్యా షోడశికారూప శ్రీకంఠార్థ శరీరిణి ఈ నామాలు మనిషి యొక్క ప్రవర్తనలో ఎలాంటి మార్పులు తీసుకొస్తాయి అనేది చెప్పుకుంటున్నాం. ముందుగా నిత్యక్లిన్న అనే నామాన్ని చూద్దాం. ఈ నామానికి అర్థాన్ని తెలుసుకొని దాని ప్రభావం ఎలా ఉంటుంది అనేది విశేషంగా చెప్పుకుందాం. నిత్య అంటే ఎల్లప్పుడూ అనేది మనకు తెలుసు. క్లిన్న అంటే దయ అనే ఆర్ద్రతతో తడుపబడి ఉండేది అని అర్థం. అమ్మవారిలో దయ ఎంత ఉంటుంది అంటే, ఏదైనా ఒక ట్యాంక్లోని నీళ్లు ఓవర్ఫ్లో అయినాయనుకోండి, ఆ ట్యాంక్తో పాటు ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా తడిగా అయిపోతుంది కదా. ఆ విధంగా ఆమె తనలోని దయని, ఆ కరుణని హృదయం నుండి ఉప్పొంగించి తడిచిపోయి ఉంటుంది అనేది అర్థం. ఆ విధంగా దయ లేదా కరుణ అనే తడితో తడిచిపోయి ఉన్న స్థితిలోని అమ్మవారిని నిత్యక్లిన్న అని పిలుస్తారట. ఆమెలో అపారమైన దయ ఉంటుంది అని చెప్పడానికి ఈ ఉదాహరణగా చెప్తున్నారు. మనిషి తన ప్రవర్తనలో కానీ తన మానసిక పరిస్థితిలో కానీ సద్గుణాలు నిండి ఉండాలి అనే ఆలోచన కలుగుతుంది. మనం చూస్తుంటాము, కొంతమంది ఏంటంటే ఏదైనా తప్పు చేస్తే వాళ్ళని వాళ్ళే సమర్థించుకుంటూ ఉంటారు. మనిషి అన్నాక తప్పు చేయకుండా ఉంటారా, నేను చేసినది పెద్ద నేరమా అని సమర్థించుకుంటూ ఉంటారు. నిజంగా తాను చేసిన పొరపాట్లను గ్రహించగలిగి మన చుట్టూ ఉన్నవారితో స్నేహంగా ఉండగలిగి అందరితో కలుపుగోలుగా ఉండగలిగి పొరపాటు జరిగింది అని తెలుసుకొని దానికి ప్రాయశ్చిత్తాన్ని ఆలోచించగలిగి మళ్ళీ పొరపాట్లని చేయకూడదు అనే ఆలోచనని కలిగిస్తుంది. తరువాతి నామం నిరుపమా. నిరుపమ అంటే పోల్చి చెప్పడానికి ఉపమానము లేనిది అని అర్థం. అమ్మవారిని పోల్చాలంటే ఆమెని ఆమెతోనే పోలిక చేయాలి తప్ప మరే ఇతర పోలిక సరిపోదు. ఈ నామం మన మనసుని ఎలా ప్రభావితం చేస్తుందో చూద్దాం. ఇందాక చెప్పుకున్నాం కదా, మనము సద్గుణాలను నిండుగా పెట్టుకోవాలి అనే ఆలోచన వస్తుందని చెప్పుకున్నాం కదా. ఈ సద్గుణాల ద్వారా మనలో సంస్కారాన్ని పెంచుకొని ఏ కార్యక్రమమైనా సాధించుకోగల సమర్థతను పెంచుకొని కీర్తిని సంపాదించుకొని మన స్థాయిని ఉన్నతంగా నిలుపుకోగలుగుతాము. తరువాతి నామం నిర్వాణ సుఖదాయిని.
ఈ సంఖ్య ఏంటంటే ఇది మూడు వందల తొంభై సంఖ్య గల నామం ఇది. ముందుగా ఈ నామానికి అర్థం చూసి దాని ప్రభావం చూద్దాం. నిర్ ప్లస్ వాణ, దీన్ని నిర్వాణ పదంగా చెప్తారు. నిర్వాణ అంటే ఇక చేయవలసినది ఏమీ లేదు అనే అర్థం ఉంది. కానీ నిర్వాణ అనే పదంగా తీసుకుంటే బ్రహ్మపద ప్రాప్తి లేక్ష లేక మోక్ష సంబంధమైన సుఖము, ఆనందము అని అర్థము. అటువంటి సుఖాన్ని ఇచ్చేది కాబట్టి నిర్వాణ సుఖదాయిని అని అర్థం ఉంది. ఈ నామ ప్రభావం వల్ల ఏంటంటే మనము ఒక స్వేచ్ఛని, స్వతంత్రాన్ని కలిగి ఉంటామన్నమాట. కోరుకుంటాము అంటే ఎదురిస్తాము అని కాదు. మనలో ఉన్న వివేకము, జ్ఞానము, సంయమనము మొదలైన వాటితో మనకు కావలసిన దాన్ని, మన జీవితాన్ని మనము స్వేచ్ఛగా, స్వతంత్రంగా, ఇతరుల ప్రమేయం లేకుండా నడిపించుకోగల సమర్థతను మనము పెంపొందించుకుంటాము. అల్టిమేట్గా చెప్పాలంటే ఇతరుల ప్రమేయం లేకుండా మన శక్తిని మనము నిరూపించుకోగలుగుతామన్నమాట. తరువాత మూడు వందల తొంభై ఒకటవది నిత్యా షోడశికారూప. నిత్యా అంటే నిత్యా దేవతలుగా చెప్పుకుంటాం కదా మనము. అంటే పాడ్యం నుంచి పౌర్ణమి మరియు అమావాస్య, ఈ పదహారింటిని మనము నిత్యాదేవతలుగా చెప్పుకుంటాం కదా. ఈ పదహారు కళల రూపముగాను అమ్మవారిని తెలియజేశారనమాట. నిత్యా షోడశికా రూప అంటే నిత్యాదేవతలుగా ఉండే పదహారు కళల రూపము అని. ఈ నిత్యా షోడశికా రూపాలే చంద్రుని పదహారు కళలని కూడా చెప్తారు. ఈ నామ ప్రభావం ఏంటంటే మనకు ప్రకృతి నుంచి వచ్చే శక్తులను ఆరోగ్యపరమైన అభివృద్ధికి ఉపయోగించుకోవాలి అనే ఆలోచన కలుగుతుంది. అంటే ఉదాహరణకు చెప్తే సూర్యకిరణాలు, చంద్రుని వెన్నెల కిరణాలు ఇవి ఆరోగ్యాన్ని, ఆహ్లాదాన్ని ఇస్తాయి. వీటిని ఆస్వాదించగలిగే మనస్తత్వం ఉన్నవారు అంటే వాళ్ళ మానసిక పరిస్థితి సరిగ్గా ఉందని అర్థం. వీటి నుంచి దూరంగా ఉండాలనుకున్నా, వీటిని నిర్లక్ష్యం చేసేవారన్నా వారి మానసిక పరిస్థితి కాస్త అందరికంటే భిన్నంగా ఉంటుంది. ఇటువంటి వాళ్ళే చెప్పాలంటే సైకోలుగాను లేదా మూఢ స్వభావులుగాను, అంటే ముచ్చులుగా అంటుంటారు కదా, ఉంటారనమాట. అటువంటి మానసిక పరిస్థితి ఉన్నవాళ్ళు అమ్మవారి నామాలను స్మరిస్తే, అమ్మవారిని ఆరాధించి ఉపాసిస్తే వారి మానసిక పరిస్థితిలో తప్పకుండా మార్పు వస్తుంది.
తరువాతి నామం శ్రీకంఠార్ధ శరీరిణి. ఈ శ్రీకంఠార్ధ శరీరిణి అనే దానికి రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటేమో ప్రత్యక్షంగా శ్రీకంఠుడు అంటే విషమును కంఠంలో ధరించిన శివుడు అనే అర్థం ఉంది కదా, ఆ శివుడి శరీరంలో అర్ధభాగంగా కలది అనే అర్థము. మరొక అర్థం ఏంటంటే శ్రీ అంటే శ్రీ విద్య అని, కంఠము అంటే కంఠం అనేది వాక్కులకు నిలయం కదా, వాక్కు అని, అర్థ అంటే అర్థము అని, శరీరిని అంటే శరీరముగా గలది అని అర్థము. మనకొక శ్లోకం ఉంది కదా, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అనే ఒక శ్లోకం ఉంది కదా, కాళిదాసు రచించినది. ఆ శ్లోక సంక్షిప్త రూపమే ఈ నామం అని చెప్పొచ్చు. శ్రీ విద్యనే వాక్కుగాను అర్థంగాను తన శరీరముగా గలది అనే అర్థం వస్తుంది. సరే, ఈ నామ ప్రభావం ఏంటి అనేది చూద్దాం. ఈ ప్రభావం చెప్పే ముందు ఒక చిన్న వివరణ ఇచ్చుకొని ప్రభావం చూద్దాం. శ్రీకంఠార్ధ శరీరిని అని చెప్పాలంటే శివుడు తెల్లగా ఉంటాడు, అమ్మవారు గౌరిగా నల్లగా ఉంటుంది. అంటే తెలుపు నలుపులు పగలు రాత్రికి ప్రతీకలుగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ నామ ప్రభావం ఏంటంటే ప్రకృతిలో జరిగే ప్రతి దాన్ని శుభకరమైన అంశాలుగా భావించాలని అనుకుంటారు. అంటే కొంతమంది రాత్రి అయ్యే కొద్దీ, చీకటి పడే కొద్దీ భయపడుతుంటారు, ఎక్కువగా పగలను ఇష్టపడుతుంటారు. మరికొంతమంది ఉదయం కంటే రాత్రిపూటనే ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఇలా రకరకాల మానసిక పరిస్థితులు ఉన్నవారు ఈ విధంగా పగలు రాత్రి అనేది ఈ సృష్టి అనేది మనిషి యొక్క ప్రయోజనం కోసమే అనే ఒక ఆలోచన అనేది కలుగుతుంది. సృష్టి యొక్క ఔన్నత్యము గ్రహింపుకొస్తుంది. అంటే ఎవరైతే ప్రకృతిని పరిసరాలని అర్థం చేసుకుంటారో వాళ్ళు తన చుట్టూ ఉన్న వాళ్ళతో కూడా సత్ప్రవర్తనతో పరస్పర సహకారంతో జీవనం గడుపుతూ ఉంటారు. ఆ పరిస్థితే నిజమైన మానసిక పరిస్థితి అని చెప్పొచ్చు. అటువంటి సామాన్యమైన స్థితికి వచ్చేస్తారనమాట. ఇవి ఈరోజు మనం చెప్పుకున్న శ్లోకము, అందులోని నామాలు, ఆ నామాలు మనిషి యొక్క మానసిక పరిస్థితి మీద చూపే ప్రభావాలు. ఈ విషయం మీకు నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక వీడియో కోసం వెయిట్ చేయండి. Thank you. Have a nice day.